Sisters, brothers, praise Lord. ఈ లోకంలో ఉన్న ప్రేమ కొంత సమయం వరకే. నువ్వు లేకపోతే నేను లేను అంటారు. ఆ తర్వాత నువ్వు ఉంటే ఎంత, లేకపోతే ఎంత అని మాట్లాడతారు. కానీ దేవుని ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుందో తెలుసా మీకు? సిస్టర్, బ్రదర్, ఎలా ఉంటుందో తెలుసా? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు యేసయ్య. ఇప్పటికైనా నా దగ్గరికి రా, 1000 తరాలకు ఆశీర్వాదముగా మారుస్తాను అని నిత్యము ఎదురు చూసే ప్రేమ యేసయ్య ప్రేమ మాత్రమే. Valentine's Day ప్రతి సంవత్సరము ఫిబ్రవరి 14న వాలంటైన్స్ డే అనే త్యాగ వీరునిగా గౌరవించే క్రైస్తవ దినంగా ప్రేమకు గుర్తుగా జరుపుతురు. బైబిల్లో ప్రేమకు 4 గ్రీకు పదాలు కలవు. అలాగే దేవుని ప్రేమ 1 యోహాను 4:8, ఫిలిప్పీ సహోదర ప్రేమ మత్తయి 22:39, స్టోరేజ్ తల్లిదండ్రుల ప్రేమ లూకా 1:79, ఎరోస్ భార్యాభర్తల ప్రేమ ఎఫెసీయులకు 5:25. దేవుని ప్రేమ ఎలాంటిది? శాశ్వతమైన ప్రేమ యిర్మీయా 31:3, త్యాగపు ప్రేమ రోమా 5:8, మహాప్రేమ ఎఫెసీయులకు 2:4, అనన్య ప్రేమ యోహాను 14:21. ఎవరిపై? లోకంపై, మానవాళిపై యోహాను 3:16, సంఘంపై ఎఫెసీయులకు 5:27, విశ్వాసులు గల 2:30-20, మన హృదయముపై రోమా 5:5. మనం ఏం చెయ్యాలి? క్రీస్తు ప్రేమ తెలుసుకోవాలి ఎఫెసీయులకు 3:19. ఇతరులకు చూపించాలి 1 యోహాను 3:16. ప్రేమతో జయించాలి రోమా 8:37. ఒక్క విషయం చెప్తాను తమ్ముళ్ళు, అన్నయ్యలు, దేవుని ప్రాణంగా ప్రేమించండి. మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే వారిని దేవుడే పంపిస్తాడు. మీరు ఫ్లవర్స్ పట్టుకుని తిరగక్కర్లేదు, ఆ ఫ్లవర్సే రిటర్న్ వస్తుంది, రివర్స్ వస్తుంది. ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నారు? నీకు నచ్చకున్నా లేదా ఎవరితో మాట్లాడుతున్నా లేదా ఇంకెవరితో చాట్ చేస్తున్నా లేదా పొరపాటున నీ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా నీకు ఛాలెంజ్ మైండ్ గొడవలు, మళ్ళీ నీకు నువ్వు కోసుకోవడం ఎందుకు? ఆ సినిమా స్టైలు ఎందుకు? నిన్ను తల్లిదండ్రులు ఆ అమ్మాయి కోసం కనలేదు, నిన్ను ఆ అబ్బాయి కోసం కనలేదు. నీ జన్మకు కారణం దేవుడు. ఆయనకు ప్లాన్ ఉంది నీ కోసం. నీ జీవితంలో కావలసినవన్నీ సంతోషాలు దేవుడే ప్యాక్ చేసి ఇస్తాడు, ఆశీర్వాదాలు. అలాంటి ఒక రోజు వచ్చే వరకు ఓపికతో అడుగులు వేయండి. మీ సొంత నిర్ణయాలు మీరు తీసుకోకండి. దేవుడే మీ కొరకు నిర్ణయం తీసుకోనివ్వండి. ఆశ్చర్య కార్యములు వెలుగుగా మీరు వెలుగుతారు. ఆశ్చర్యకార్యములుగా వెలుగుతారు. మీరు మారతారు, వెలుగుగా మారతారు. హల్లెలూయా. అమ్మాయిలను కని పెంచిన తల్లిదండ్రులు వాళ్ళని చాలా చాలా జాగ్రత్తగా పువ్వుల్లాగా పెంచుతారు. ప్రేమించిన అబ్బాయిలు మాత్రం ప్రేమ పేరుతో వ్యాలంటైన్స్ డే ఇంకోటి అని ఆ పువ్వులను నలిపేయాలని చెప్పి చూస్తారు. కానీ పెంచిన వాళ్ళది ప్రేమ, ప్రేమించిన వారిది ప్రేమ ఇంకా దారుణం, ఇంకా దారుణం. ఏంటి అంటే కొంతమంది అమ్మాయిలు ప్రేమించిన అబ్బాయిలు అడగకపోయినా వీళ్ళే వాళ్ళని అడిగి మరీ నలిగిపోతూ ఉంటారు. 15-20 నిమిషాలు రొమాన్స్ చేసుకున్నంత ఈజీ కాదు ఒక అమ్మాయి 20 సంవత్సరాలు జాగ్రత్తగా పెంచడం. ఆ పెయిన్ తల్లి తండ్రులకు తెలుస్తుంది. అసలు ప్రేమికుల దినం అని ఎందుకు అంటారో తెలుసా? మీరు చేసే ఎదవ పనులు వాళ్ళని మీ పేరెంట్స్ మీ మీద పెట్టుకున్న హోప్స్, నమ్మకాన్ని మీరు చంపేసే దినం చేస్తారు కాబట్టి. మీ పేరెంట్స్ మీ మీద పెట్టుకున్న హోప్స్, నమ్మకాన్ని మీరు చంపేసి దినం చేస్తారు కాబట్టి. హల్లెలూయా.